Left, left. Slow motion కాదు, కొట్టాలి. లెఫ్ట్. ఇంకా.
అంటే బాగా.
బాగా చిన్న స్పీడ్ కొట్టు. కొట్టుకుంటారు ముందు. రెండు ఒకసారి రావాలి. చూడు, ఇది తీసావు, ఇది అయిపోవు, ఇది కొట్టకుండా తీసుకొచ్చాడు ముందుకి. ఓకేనా? అది ముందు తీసుకురా. అంత పెద్ద తీయకూడదు డాడీ, ఇంత పెద్ద తీసేస్తాను నువ్వు. మూమెంట్ చూపించి ఒకసారి నాకు ఎలా తీస్తాను. మూమెంట్ చూపించు, బేసిక్ మూమెంట్ చూపించు. ఇది ఎప్పుడు తీసావా? దీన్ని వెనక్కి తీయకూడదు. ఎప్పుడు మనం తీసిన సైడ్కి పోవాలి, ఈ సైడ్ రావాలి. మళ్ళీ ఇట్లా వచ్చి, మళ్ళీ ఇట్లా వచ్చి.
Side side.
సరే తీసావా? దీన్ని కాస్త ఇలా తిప్పు ఫ్రంట్కి. ఓకేనా? దీన్ని ఎక్కడితే మళ్ళీ ఇక్కడ ఇలా కావాలి, ఇక్కడ రావాలి, ఇక్కడ ఇక్కడ. ఓకేనా? దీన్ని అంతే. ఇప్పుడు నాకే చూడు, ఇప్పుడు లెఫ్ట్ చూడు, సపోర్ట్ వస్తుంది నీకు. ఇది సపోర్ట్ వస్తుందా? ఇది కొట్టావు, ఓకే బాగుంది. ఇది తీసావు, దీన్ని ఎలా తీస్తారు? నువ్వే తీయాలి. ఇది కొట్టేప్పుడు దీంతో పాటు బాడీ వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు దీంతో పాటు బాడీ రావాలి కదా, పోయింది రావాలా, పోయింది రావాలా, అలాగా. ఓకేనా?
నాకు
ఇలా కొట్టకూడదు. ఇది రగడతారు అంటారా? ఇలా ఇలా రగడాలి, రగులుకోవాలి. ముందుగా ఇది కొట్టాలా? పైకి పైకి లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్. ఎదురు చూడు, ఎదురు చూడాలా. ఇప్పుడు చెప్పిన నేను ఎక్కడ కొడతాను నీకు? నేను ఇలా ఉన్నావు, ఇచ్చేసి కొడితే ఇది కవర్ చేస్తుంది నీకు. కవర్ అనేది ఇటులో కొడతాను, ఇది కవర్ చేస్తుంది. ఇంకెక్కడ కొడతాను? లోపల కొడితే నువ్వు దాంతో కొడతావు, నాకు కొడతా కొడతావా? మరి ఇలా కొట్టావా? ఇప్పుడు నీకు ఎక్కడ గ్యాప్ కనపడుతుంది? అది మీరు ఎలా కొడుతున్నారు? ఇలా కొడుతున్నారు. మొత్తం ఇప్పుడు ఎక్కడ కొట్టేస్తాడు, అవునా కాదా? Left.
S1.
Left. Very good. Left. రెండు ఒకసారి రెడీ. లెఫ్ట్ చూడు, సింపుల్ పొజిషన్ చెప్తాను మీకు. ఇదంతా దీన్ని కూడా చూడు, రెండు ఒకసారి వెళ్ళాయి, అవునా? ఈ రెండు ఒకసారి వెళ్ళాయి, వెళ్ళాయా? ఇప్పుడు ఏం చేయాలంటే దీంతో ఇది క్లోజ్ చేయి, వదిలాను క్లోజ్ దీంతో, వదిలిన దీంతో క్లోజ్ దీంతో. ఓకేనా? ఒకటి పో వెనక్కి వెనక్కి పో, వెనక్కి పో. క్లోజ్ దాంతో చేయాలి. ఎలాగా? కొట్టడం దీంతో, క్లోజ్ దీంతో. 1 2 1 2. Okay, very good. Okay sir, రావాలి. బండి వచ్చి నీకు వదిలే, నీకు వేస్ట్.
దాదా.
బండా వచ్చు.
వద్దు, నా బండి పడితే తాకలు ఊడిపోయినా బండి.
మా డాడీ ఉన్నాడు.
ఎక్కడ ఉన్నారు?
అక్కడ ఉన్నారు.
ఎందుకో మనకి ఉంది తీసుకురా.
సార్, వాళ్ళు వస్తున్నారు.
రెండు ఒకసారి రెడీ. 1 2 రెండు ఒకసారి రావాలి.
Madam sir.
దాన్ని కూడా తేవాలా నువ్వు? కొట్టవా? కొట్టు, పంచుకు పంచుకు పంచుకు. ఇలా కొట్టవా?
ఏ లేదు.
ఇప్పుడు ఎలా తెస్తావు? వెనక్కి ఇది ఎలా వెనక్కి తీస్తావు? వెనక్కి దీన్ని. వెరీ గుడ్. మళ్ళీ కొట్టు,
చేస్తాను చేస్తాను.
పర్లేదా?
మళ్ళీ అలాగే కొట్టు,
దెబ్బలు తిన్నా కనబడుతుంది.
వెనక్కి లాగు.
అదే.
గురుగారు దెబ్బలు తిన్నా కనబడుతుందంటే ఆడు ఇంట్రెస్ట్ చూపించట్లేడు.
ఆహా.
వాడు అసలు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఆడుకోవడానికి వస్తున్నాడు. ఆడు ఆడుకోవడానికి వస్తున్నాడు, ఇంట్రెస్ట్ చూపించాడు, ఇది వాడు నేర్చుకోలేడు.
అదే అదే
ఎన్నిసార్లు చెప్పినా సరే ఒకళ్ళే చేస్తాడు, ఇంకేం వస్తాడు? అప్పుడు దెబ్బలు తింటాడు. మరి
అదే అదే.
వాడు చెప్పండి కదా, నేర్చుకోరా, ఎంత దూరం వచ్చి ఎంత ఖర్చు పెడతావు అంటే నేర్చుకోవాలి కదా, ఇంత టైం స్పెండ్ చేస్తున్నావు అంటే యాక్చువల్ టైం చదువుకోలేడు, అవునా కాదా?
ఏ పడిపోతాం.
అవును, అంతే కదా.
ఆ చదువుకున్న బాక్స్ చేస్తాడు, దానికి ఏదో యూజ్ ఉండాలి కదా మరి మనకి.
యూజ్ ఉండాలి కదా.
వెరీ గుడ్, క్లోజ్. ఏకదమ్ ఉంది.
మా ఇచ్చేమ్మా, ఇంకా ఉన్నాయమ్మా.
రెండు ఒకసారి రావాలా?
బాయ్ బాయ్. తెచ్చేమ్మా.
రెండు ఒకసారి, 1 2 1 2, ఓకేనా?
పడిసి పడిసి తెచ్చేమ్మా. తెచ్చేమ్మా వెళ్ళాను.
Close. Very good. Again close. 1 close. Very good. 1 close. Very మర్చిపోతాను మర్చిపోతాను, మళ్ళీ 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 again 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 again. 1 close. Very good. 1, ఇది target. Close. Very good. 1 close. 1 close. 1 close. 1 close. 1. ఇప్పుడు ఏం చేస్తా? క్లోజ్ చేస్తే రైట్ వదులు. ఇప్పుడు తగులుతా రైట్ పట్టమని నీకు పద. ఇది కొట్టే బాగా ఇది ఇక్కడ పెడుతున్నా, దీని పొజిషన్ ఇదే కదా, అవునా కదా? మనం స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళామంటే మళ్ళీ ఇంటికి పోవాలి, మనం ఊరేం తిరగకూడదు. దగ్గర తీసుకెళ్ళామంటే మళ్ళీ ఇక్కడే పోవాలి. ఇది నువ్వు ఇలా తిప్పావు అనుకో, ఈ సౌండ్ వస్తుంది. 1 క్లోజ్,
తీయు.
కొట్టలేదు, క్లోజ్ ఓన్లీ.
పైకి కొట్టదా
1 క్లోజ్, 1 అలాగుంచే close, 1 close, 1 close, 1 close, 1
మా.
close, 1 close, 1 close. అటు ఇటే చూస్తావు నన్ను చూడగా నువ్వు, నేను కదా పార్ట్నర్ని, మన చూస్తావు. 1 నన్ను చూడు అడిగే, నన్ను చూడు, నా కళ్ళుగా చూడు. Close, 1 close, 1 close, 1 close, 1 close, back.
కూడా left, close, left, close, left, close, left, close, body cross, left. నన్ను చూడండి, అక్కడ చూస్తున్నా. Close, left, close, left, close. చాలు ఈరోజుకి. ఓకే, రేపు.